S S C రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలలో భాష్యం విద్యార్థిని విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభ కనబరిచారని భాష్యం విద్యా సంస్థల చైర్మన్ భాష్యం రామకృష్ణ, జోనల్ ఇన్ఛార్జ్ లక్ష్మణ్ తెలిపారు. nellore లోని భాష్యం క్యాంపస్లో ప్రిన్సిపల్ why Uday Kumar విద్యార్థులను అభినందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భాష్యం విద్యార్థులు ఎం మేఘన ఐదు వందల ఎనభై ఎనిమిది, టి పావని ఐదు వందల ఎనభై ఆరు, పి సూర్య పుష్పక్ ఐదు వందల డెబ్బై తొమ్మిది, సి జశ్వంత్ ఐదు వందల డెబ్బై ఎనిమిది, డింపుల్ శ్రీయ ఐదు వందల డెబ్బై మూడు సాధించి ఉత్తమ ప్రతిభ కనబరిచారని తెలిపారు. పరీక్ష రాసిన ఇరవై ఒక్క మంది విద్యార్థుల్లో ఐదు వందల డెబ్బైకి పైగా మార్కులను ఐదు మందికి, ఐదు వందల యాభైకి పైగా ఎనిమిది మంది, ఐదు వందలకు పైగా పదకొండు మంది విద్యార్థులు సాధించారన్నారు. పరీక్షలు రాసిన ప్రతి ఇద్దరిలో ఒకరు ఐదు వందలకు పైగా మార్కులు మరియు మ్యాథ్స్, సోషల్లో ప్రతి ఇద్దరిలో ఒకరు తొంభైకి పైగా మార్కులు సాధించారని తెలిపారు. ఇంతటి ఘన విజయానికి తోడ్పడిన విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు భాష్యం రామకృష్ణ అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ ఉదయ్ కుమార్, హెడ్ మిసెస్ సుగ్నిజ, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు, అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు.
Good morning. భాష్యం స్కూల్ ఏసీ నగర్లో ఉన్నటువంటి పాఠశాలలో రెండు వేల ఇరవై నాలుగు ఎస్ఎస్సి రిజల్ట్స్లో మా యొక్క విద్యార్థులు విజయదుందుభి మోగించారు. మా స్కూల్లో ఇరవై ఒక్క మంది ఎగ్జామ్కి అటెండ్ అవ్వగా అందరూ సెవెంటీ పర్సెంట్ అండ్ అబోవ్తో పాస్ అయ్యారు. దానిలో అత్యధికంగా భాష్యం మొత్తం మీద ఐదు వందల తొంభై ఏడు మార్కులు వచ్చాయి. మన భాష్యం ఏసీ నగర్లో ఫైవ్ ఎయిటీ ఎయిట్తో మేఘనా టాప్ పొజిషన్లో ఉంది. Five eighty six Pavani, five seventy nine Surya Pushpak, five seventy eight Jaswanth, అలా five seventy and above five మెంబర్స్కి వచ్చాయి. ఫైవ్ సెవెంటీ త్రీ డింపుల్ కూడా వచ్చింది. అలాగే ఫైవ్ హండ్రెడ్ అండ్ అబోవ్ ఇరవై ఒక్క మందిలో పదకొండు మందికి వచ్చాయి. అద్భుతమైన ఫ- ఫలితాలు తీసుకొచ్చినటువంటి మా విద్యార్థులు మా విద్యార్థులకు, దీనికి సహకరించిన వాళ్ళ తల్లిదండ్రులకు, మా ఉపాధ్యాయులకు భాష్యం మేనేజ్మెంట్ తరపు నుంచి, నా తరపు నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. పరీక్ష రాసినటువంటి వాటిల్లో ninety and above marks maths, social సైన్స్లో పన్నెండు మందికి వచ్చాయండి. ప్రతి సబ్జెక్ట్లో పన్నెండు మందికి నైంటీ అండ్ అబోవ్ మార్క్స్ వచ్చాయి. ఇటువంటి ఇంత అద్భుత ఫలితాలకు సహకరించిన మా ఉపాధ్యాయులకు కృతజ్ఞ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. Thank you.
Tenth క్లాస్లో స్కూల్ టాప్ వచ్చాను. ఫైవ్ ఎయిటీ ఎయిట్ మార్క్స్ వచ్చాయి. ఈ మార్క్స్కి నేను చాలా హ్యాపీగా ఉన్నాను. దీనికి ఫస్ట్ సపోర్ట్ చేసిన మా ప్రిన్సిపల్ సార్కి, మిగతా టీచర్స్ అందరికీ నేను thanks చెప్పుకుంటున్నాను. అండ్ దీనికి సెకండ్ వచ్చి మా మమ్మీ డాడీ సపోర్ట్, నన్ను ఈ స్కూల్లో జాయిన్ చేసింది. అండ్ సుగ్నిజా మ్యామ్కి నేను చాలా thanks చెప్పుకుంటున్నాను. నన్ను ఈ స్కూల్లో జాయిన్ చేసింది మేడమే. మా మమ్మీ డాడీ సపోర్ట్, అందరూ నాకు బాగా హెల్ప్ చేశారు. వాళ్ళకి నేను thanks చెప్పుకుంటున్నాను. Thank you Madam, thank you నా మమ్మీ డాడీకి, and thank you sir for thank you all the teachers.
నా పేరు పావని. నాకు టెన్త్ ఎగ్జామ్స్లో five eighty six out of six hundred వచ్చాయి. దీనికి సపోర్ట్ చేసిన ప్రిన్సిపల్ సార్కి, టీచర్స్కి, మా పేరెంట్స్కి thanks చెప్తున్నాను.
పుష్పక్. నేను భాష్యం స్కూల్ ఏసీ నగర్ బ్రాంచ్లో చదువుతున్నాను. నాకు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్లో నాకు ఫైవ్ సెవెంటీ నైన్ మార్క్స్ వచ్చాయి. నేను స్కూల్ థర్డ్ వచ్చాను. దీనికి ఎంతగానో మా ప్రిన్సిపల్ సార్ సపోర్టే నాకు ఇది అన్ని మార్క్స్ రావడానికి. మా టీచర్స్ కూడా, మా పేరెంట్స్ కూడా చాలా thanks చెప్తున్నాను ఈ స్కూల్లో చేసినందుకు, మా టీచర్స్ నాకు ఇంత మోటివేషన్ ఇచ్చినందుకు thank you.